బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
మేమెంతో మాకంత, మేమెంత మేమెంత.
మాకంతా
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఓటు మనదే, ఓటు మనదే,
సీటు మనదే, సీటు మనదే.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ కులగణన చైతన్య సదస్సులు అలంపూర్ నుండి ఆదిలాబాద్ దాకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను చైతన్యపరుస్తూ అనేక రకాల సభలు, సమావేశాలు, సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తుంగతుర్తి మండల కేంద్రంలో మరి ఈ సమావేశాన్ని, అదేవిధంగా సదస్సు యొక్క కరపత్రాలను, పోస్టర్లను ఆవిష్కరించడం జరుగుతుంది. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి అనేక రకాల పోరాటాల వల్ల, ఉద్యమాల వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కులగణన చేయడానికి ముందుకు రావడం హర్షించదగ్గ విషయం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక చాలా బీసీల యొక్క త్యాగం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి, మండల కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు సమయాన్ని కేటాయించి ఇక్కడికి రావడం అనేది బీసీల యొక్క విజయం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమగ్ర కులగణన ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేసి తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల యొక్క ఆధారాలు కూడా ఈ లెక్కల వల్ల తేలుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈ రోజు మన ప్రాంతాలకు ఎన్యుమరేటర్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం సహకరించి మన కులాలకు, మన కులం జాతి గురించి, మన కులం గురించి చెప్పవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మరి సోదర ఎస్సీలకు, సోదర బీసీలకు, మరి బీసీలకు మాత్రమే ఈ రోజు సామాజిక వర్గాలకు లెక్కలు లేవు. సోదర ఎస్సీలకు మాత్రం, సోదర ఎస్సీలకు, ఓసీలకు మాత్రమే ఈ రోజు లెక్కలున్నాయి. అదేవిధంగా రిజర్వేషన్లు ఉన్నాయి. మరి రిజర్వేషన్ లేని సామాజిక వర్గం ఏదయ్యా అంటే ఈ రోజు బీసీ సామాజిక వర్గం. ఖచ్చితంగా ఈ రోజు బీసీలకు అన్ని రకాలుగా ఇటు విద్యాపరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాలుగా ఈ రోజు అవకాశాలు దక్కాలంటే ఈ కులగణన ముఖ్యమైనదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. స్వతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు, మరి 78 సంవత్సరాలలో ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా మరి కులగణన చేయలేదు, మరి సమగ్ర కులగణన చేయలేదు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీల మీద బీసీలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం కోసం, అదేవిధంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలుపరచడం కోసం ఈ రోజు సమగ్ర కులగణన చేయడం జరుగుతుంది. కాబట్టి సమగ్ర కులగణన చేయడం వల్ల ఈరోజు మరి సర్పంచులు కాని వాళ్ళు కానీ, ఎంపీటీసీలు కాని వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులు కాని వాళ్ళు కానీ, ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అన్ని కులాలకు కూడా రాజకీయ ప్రాతినిధ్యం దక్కడం, అదేవిధంగా ఉద్యోగపరంగా, విద్యాపరంగా, సామాజిక పరంగా అన్ని రంగాలలో ముందుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి కులగణన ఖచ్చితంగా నడిస్తే చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు దక్కుతాయి, మనకు బడ్జెట్ దక్కుతుంది. అదేవిధంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కూడా దక్కడం జరుగుతుంది. ఒక్క మాట మనం ఆలోచన చేసుకోవాలి, ఏ ఎలక్షన్లు వచ్చినా మనమే జెండా పట్టేది, మనమే సమావేశాలు విజయవంతం చేసేది మనమే, అదేవిధంగా అనేక రకాలుగా వారికి ఓటేసేది మనమే. కానీ ఓటు వేసే దగ్గర మనం ఉంటున్నాం, అదేవిధంగా పరిపాలించే దగ్గర వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఈరోజు నియోజకవర్గంలో దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలు ఉంటే ఆ 119 నియోజకవర్గాలలో చాలా మంది కూడా 17 అసెంబ్లీ నియోజకవర్గాలలో బీసీలు ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. దాదాపు జనంలో 60% ఉన్నటువంటి మనము ఈరోజు అసెంబ్లీలో దాదాపు 60 మంది మనం ఉండాలి. కానీ 60 మంది ఉన్నామా? తెలంగాణ రాష్ట్రంలో 17 మంది మాత్రమే బీసీ శాసనసభ్యులు ఉన్నారనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. అదే కనుక ఈరోజు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు దక్కాలంటే సమగ్ర కులగణన చాలా సక్రమంగా జరగాలి. దానికోసం పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా అందరూ కూడా ఈరోజు మన యొక్క మిత్రులతో, శ్రేయోభిలాషులతో, రక్త సంబంధికులతో ఈరోజు మనం అందరం కూడా కలిసి ఈరోజు సమగ్ర కులగణన విజయవంతం చేసే దిశగా మనం అందరం కూడా పాటుపడాలని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు కులగణన గురించి వేరే రకంగా మాట్లాడడం జరుగుతుంది. మీరు ప్రతిపక్షంలో